హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఛానల్లో రెసిపీ summer special ఫలుదా అండి. మనం ఈ ఫలూదాని బయట ఐస్ క్రీమ్ బండి దగ్గర లేకపోతే రెస్టారెంట్లోనూ ఐస్ క్రీమ్ పార్లర్లోనూ తింటూ ఉంటాం కదండి. సేమ్ అదే టేస్టు అదే ఫ్లేవరు వచ్చే విధంగా మనం ఇంట్లో కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ఈ ఫలూదా ప్రిపరేషన్ కోసం గిన్నెలో కొన్ని వాటర్ తీసుకొని అందులోకి ఒక 2 నుంచి 3 స్పూన్ల వరకు సేమియాను యాడ్ చేసుకోవచ్చండి. మనకి దొరికేటట్టుంటే ఫలూదా సేమియాని సపరేట్గా దొరుకుతుంది, అదైనా యాడ్ చేసుకోవచ్చు. అది లేనప్పుడు ఇంట్లో మనం నార్మల్గా వాడుతుంటాం కదండి, అదే సేమియానైనా యాడ్ చేసుకోవచ్చు. సేమియాని యాడ్ చేసుకుని ఒకసారి ఇలా కలుపుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకుంటే సేమియా మెత్తగా ఉడికిపోతుందండి. సేమియా ఇలా మెత్తగా ఉడికిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ సేమియాలో ఉన్న వేడి వాటర్ మొత్తం వంపేసుకోవాలండి. వేడి వాటర్ మొత్తం తీసేసిన తర్వాత ఇందులోకి కొన్ని చల్లటి వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా చల్లటి వాటర్ని యాడ్ చేసుకోవడం ద్వారా సేమియా ముద్ద ముద్దగా కాకుండా విడివిడిగా పలుకుగా వస్తుంది. చూడండి ఎంత బాగా పలుకు పలుకుగా వచ్చిందో. ఇప్పుడు మనం ఈ వాటర్ని కూడా తీసేసుకుందాం. ఇప్పుడు ఫలూదా చేయడానికి ఒక గ్లాస్ తీసుకొని అందులోకి మనం ముందుగా ఉడకబెట్టుకున్నాం కదండి సేమియాని, ఆ సేమియా 1.5 స్పూన్ వరకు యాడ్ చేసుకుందాము. తర్వాత ఇందులోకి ఒక అర్ధగంట ముందు నానబెట్టుకున్న సబ్జా సీడ్స్ని కూడా ఒక స్పూన్ను యాడ్ చేసుకుందామండి. ఇవి యాడ్ చేసుకున్న తర్వాత మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న బాదాం పాలండి, ఇవి కూడా యాడ్ చేసుకుందాము. ఒకవేళ మన దగ్గర బాదాం పాలు ఇంట్లో ప్రిపేర్ చేసుకునేది లేకపోతే బయటైనా తెచ్చుకోవచ్చు. తర్వాత గుల్కండ్ అండి, ఇది కూడా యాడ్ చేసుకున్న తర్వాత మనం ఒక 2 గరిటెల వరకు ఐస్ క్రీమ్ని కూడా యాడ్ చేసుకుందామండి. ఈ గుల్కండ్ కూడా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశాను, ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తానండి. ఇలా ఐస్ క్రీమ్ని యాడ్ చేసుకున్న తర్వాత దీనిపైకి కొన్ని టూటీ ఫ్రూటీలను యాడ్ చేసుకుందాము. ఈ టూటీ ఫ్రూటీలను యాడ్ చేసుకోవడం ద్వారా బాగా టేస్టీగా ఉంటుందండి. ఈ టూటీ ఫ్రూటీల తర్వాత చిన్నగా చాప్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకుందాము. ఈ ఫలూదాలోకి డ్రై ఫ్రూట్స్ చాలా టేస్టీగా ఉంటాయండి. తర్వాత వైట్ చాకో చిప్స్ని కూడా యాడ్ చేసుకుందాము. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, మనకి నచ్చితే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు. తర్వాత ఈ స్ప్రింకిల్స్ని కూడా యాడ్ చేసుకుందామండి. ఇవి కూడా ఆప్షనల్, మనకి నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. చూడండి ఫలూదా ఎంత టెంప్టింగ్గా ఉందో కదా, చాలా టేస్టీగా ఉంటుందండి. సేమ్ మనం ఐస్ క్రీమ్ బండి దగ్గర తినే టేస్ట్ ఫ్లేవరే ఉంటుంది. నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చిందండి? నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.